హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు అయితే మనం సిబిఆర్ కాంచీపురం సరూర్ నగర్లో ఉన్నాము. ఇక సండే వచ్చిందంటే చాలు మీరందరూ కూడా సిబిఆర్ నుంచి వీడియో వెయిట్ చేస్తూ ఉంటారు కదా. అంటే ఎలాంటి కలెక్షన్స్ చూపిస్తున్నారు, ఎలాంటి వెరైటీస్ వస్తున్నాయి, ఎంత తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు అని చెప్పేసి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వచ్చేసిందండి మీ అందరి కోసం. ఇప్పుడు Christmas, new year, Sankranti festival ఏదైనా సరే ఈ చీరలు అయితే మనకి తప్పకుండా ఉండాల్సిందే. అంత మంచి డిజైన్స్ తో ఈ రోజు వీడియో అయితే ఉండబోతోంది. ఇక ఓన్ వీవర్స్ అండి, అందుకని చెప్పేసి ఇంత తక్కువ ప్రైస్ లో ఇస్తున్నారు. Free Shipping కూడా ఉంటుంది. ఒక్క చీర తీసుకున్నా సరే ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ తో తీసేసుకోవచ్చు. ఇక బెస్ట్ ఆప్షన్ ఏంటంటే మీరు దగ్గరలో ఉంటే కనుక షాప్కి వచ్చేసేయండి. సండే రోజు అన్ని రకాల చీరలు చూసేసుకుని మీకు కావాల్సినన్ని పర్చేస్ చేసుకోండి, లేదు అంటే ఆన్లైన్ లో ఆర్డర్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. ఫస్ట్ శారీ అండి ఈ రోజు ఎలాంటి శారీ?
ఈ సండే టోటల్గా స్పెషల్గా ఇస్తున్నాం కలెక్షన్ అంతా కూడా చూడండి. మనకి డిజైన్స్ అన్ని కూడా మనకి బ్రైడల్ దాంట్లో వస్తాయి. అయినా సరే మనకి సండే సండే స్పెషల్గా కొత్త వెరైటీస్ ఇవ్వాలని చెప్పేసి అందులోకి మనం ఈ సండే మనకి నెక్స్ట్ వచ్చేది christmas ఉంది అండ్ మ్యారేజ్ కూడా చాలా ఉన్నాయి.
ఓకే,
దానికోసం ఇంకా స్పెషల్ కలెక్షన్ వచ్చింది. లైట్ వెయిట్లో వచ్చింది క్లాత్ చూసుకోండి. మనకి 1 మీటర్ పళ్ళు అయితే వస్తుంది. సారీ అంతా డిజైన్స్ అన్ని చూడండి, టోటల్ డిఫరెంట్ డిజైన్స్ ఇస్తున్నాం ఇప్పుడు అన్ని కూడా. చూసారా,
చూసారు కదా, లెమన్ ఎల్లో షేడ్ ఇచ్చారండి, చాలా బాగుంది.
చాలా అంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్ని వచ్చినాయి మనకి.
లెంతీ బార్డర్. ఇది సింగిల్ కలర్ ఏనండి ఇందులో?
ఇందులో కలర్స్ ఇస్తా, 1-2 కలర్స్ వస్తాయి. నేను చూపించే డిజైన్స్ అన్ని కూడా అన్ని కొత్త డిజైన్స్ వచ్చినాయి మనకి సండే స్పెషల్గా వచ్చినాయి. రేట్స్ కూడా ఏంటంటే మనకి టోటల్ డిఫరెన్స్ అనమాట. స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం ఇదంతా కూడా. కలర్స్ అన్ని కూడా పేస్టల్ షేడ్స్ వస్తాయి అన్ని కూడా ఇందులో. చూడండి కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ చూడండి ఫస్ట్, టోటల్ డిఫరెంట్ డిజైన్స్ అన్ని కూడా. క్లాత్ కూడా మీకు చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనకి క్లాత్ వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూస్తారా, మనం ఫస్ట్ లెమన్ ఎల్లో చూసిన దాంట్లో ఇదో కలర్. ఇవన్నీ మనకి సండే స్పెషల్ ఆఫర్లో ఓన్లీ 1600, ఓన్లీ 1600.
1600 మాత్రమే. సో ఎంత బాగున్నాయండి ఈ సారీ, స్పెషల్ కలెక్షన్ ఇది.
డిజైన్ చూడండి ఫస్ట్. సండే అంటే మనకి సిబిఆర్ ఎప్పుడు మనకి ఎలాగా సండే మార్నింగ్ మన వీడియో కోసం చూస్తూ ఉంటారు. దానికోసం ఇంకా స్పెషల్గా మనం కొత్త కొత్త డిజైన్స్ అన్ని ఇస్తున్నాం. చూడండి 1600లో మనకి, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. సింగిల్ శారీ కూడా మనకి ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇలా చూడండి, అన్ని కొత్త డిజైన్సే మనకి. ఓన్లీ 1600 మేడం అన్నీ కూడా.
ఓకే,
చూసారు, డిజైన్స్ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి మనకి ఇందులో.
ఎక్కువ పేస్టల్ కలర్స్ అయితే చాలా ఉన్నాయి ఇందులో.
పేస్టల్స్ మొత్తం టోటల్ ఏంటంటే ఇందులో మనకి బ్రైట్ డార్క్ కలర్స్ అట్లా కాకుండా ఓన్లీ పేస్టల్ షేడ్స్ వచ్చినాయి.
డిజైన్స్ మొత్తం టోటల్ డిఫరెంట్ మేడం. ఇదిగో చూడండి, షైనింగ్ కానీ మనకి ఇది మీనా వర్క్ బుట్టాలో వచ్చింది. ఇందులో వచ్చేసి 3-4 కలర్స్ వస్తాయి. సేమ్ దాంట్లోనే
కలర్స్ ఉంటాయి.
కలర్స్ ఉంటాయి, 3-4 కలర్స్ ఉంటాయి ఇట్లా. సార్ కలర్స్ అన్ని వేస్తాను, కొత్త డిజైన్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనం ఓన్లీ 1600 ఇస్తున్నాం. మీకు WhatsApp call, video call choice కూడా ఉంది. ప్లస్ ఏంటంటే మనం ఎప్పుడు చెప్తా ఉంటాం ప్రతి వీడియోలో, షాప్కి వస్తే ఏంటంటే వెరైటీస్ అన్నీ చూసుకోవచ్చు, కలర్స్ కూడా బాగా తెలుస్తాయి మనకి. మనకి వీడియో కాల్ అంటే కొన్ని light colours, dark colours, change of colours కనిపిస్తూ ఉంటాయి. అదే స్టోర్కి వస్తే ఏంటంటే మనం ఆల్ వెరైటీస్ అన్నీ చూసుకోవచ్చు. చూడండి, ఇదో డిజైన్ బాగుంది, అన్ని కొత్త డిజైన్స్ అనమాట. సండే అంతా స్పెషలే మీకు. చూడండి, ఓన్లీ 1600లో ఇలా
చాలా కొత్త డిజైన్స్ వచ్చాయండి. అది కూడా జస్ట్ మనకి 1600 రూపీస్లోనే.
ఓన్లీ 1600లో కలర్ కాంబినేషన్స్ చూడండి. ఇది కూడా మనం ఫస్ట్ ఎల్లో చూపించాం కదా, దాంట్లోనే కలర్, అందులో మనకి 4 కలర్స్ వచ్చినాయి మనకి.
దాంట్లో గ్రీన్ వచ్చింది. ఇది కూడా దాంట్లో షేడే.
ఇదో షేడ్. ఇవన్నీ కూడా మనం ఓన్లీ 1600లో చూడండి.
ఇలా ఆఫ్ వైట్లో కూడా వచ్చింది. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, చాలా బెస్ట్ కలెక్షన్.
ఇవన్నీ కూడా ఓకే.
నెక్స్ట్ చూద్దాం.
చూడండి, టిష్యూ పట్టులోనే ఇదో వెరైటీ చూస్తున్నాం. మనం ఇప్పటిదాకా ఒక డిజైన్ చూపిస్తున్నాం కదా, అదే రేంజ్లో మనకి ఇంకొక డిఫరెంట్ ఐటమ్ వచ్చింది. ఇది కూడా చూడండి, ఇందులో కూడా మనకి డిజైన్స్ కలర్స్ ఉంటాయి.
ఓకే.
ఇది ఒక డిజైన్ వస్తుంది, ఇట్లానే ఇది ఒక డిజైన్ వస్తుంది. ఇంకో మీకు ఈ డిజైన్స్లో కలర్స్ ఉంటాయి అనమాట. జస్ట్ మోడల్కి ఒక్కొక్క పీస్ చూపిస్తూ ఉంటాను. ఇది ఒకటి మనం ఫస్ట్ వన్ ఓపెన్ చేసిన దాంట్లో ఇదొక కలర్, ఇది ఒక డిజైన్ వస్తుంది. ఇవన్నీ కూడా లైట్ వెయిట్లోనే ఉంటాయి క్లాత్ అన్నీ కూడా. ఇది ఒక డిజైన్ వస్తుంది. ఇందులో మనకి 4-5 డిజైన్స్ వచ్చినాయి. ఆల్ డిజైన్కి వచ్చేసి 5-5 కలర్స్ వస్తాయి మనకి. కూడా మనం స్పెషల్ ఆఫర్లోనే ఇస్తున్నాం, ఓన్లీ 1600 ఇది కూడా. సింగిల్ సారీ కూడా మన దగ్గర సిబిఆర్ అంటే Free Shipping అన్నది కంపల్సరీ ఉంటుంది. మనకి స్టోర్కి వస్తే ఏంటంటే కలర్స్ అన్నీ కూడా లైవ్లో చూసుకోవచ్చు. వీటితో పాటు ఇంకా మన దగ్గర బ్రైడల్ కలెక్షన్ ఉంటుంది, పెట్టుబడి చీరలు ఉంటాయి, ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి, ఆల్ వెరైటీస్ ఉంటాయి అన్నమాట. చూడండి, ఓన్లీ 1600లో మనకి ఎన్ని వెరైటీస్ వస్తున్నాయి. ఇందులో ఒకసారి కలర్స్లో చూడండి, మనకి 5-5 కలర్స్ వస్తున్నాయని చెప్పినా కదా, ప్రతి డిజైన్లో కూడా 5 కలర్స్ ఉంటాయి. ఇలా
సో టిష్యూలో మంచి కలెక్షన్ వచ్చిందండి ఈసారి.
కొంచెం బ్రైట్ కలర్స్ ఉంటాయి ఇవన్నీ కూడా. మనం ఫస్ట్లో చూసిన అన్ని పేస్టల్ షేడ్లో చూసినాం కదా, ఇది కొంచెం బ్రైట్గా ఉంటుంది. ఒక డిజైన్కి వచ్చి 5 కలర్స్ ఉన్నాయి మనకి ఇందులో.
సో ఇప్పుడు వచ్చే christmas ఫంక్షన్స్కైనా ఫెస్టివల్స్కైనా దేనికైనా బాగుంటాయండి.
చూడండి, ఇవన్నీ కూడా మనకు సింగిల్ సారీ కూడా Free Shipping ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియాలో. చూడండి 1600లో చూడండి మీకు, ఎందుకంటే సిబిఆర్ అంటే ఓన్ వ్యూవర్స్ కాబట్టి మనకి ఎవ్రీ సండే కూడా కొత్త వెరైటీస్ ఇస్తున్నాం. చూడండి టిష్యూలో చూస్తున్నాం. ఇది ఏంటంటే మనకి పట్టులో వస్తుంది మొత్తం, ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్స్లో వస్తుంది మనకి. ఇవన్నీ కూడా ట్రెడిషనల్ కలెక్షన్ ఉంటుంది మొత్తం. ఇలా మనకి రెడ్ గ్రీన్ కాంబినేషన్, పింక్ గ్రీన్ కాంబినేషన్, designs కూడా మనకి ప్రతి డిజైన్లో కూడా దీంట్లో కూడా మనకి 5 5 కలర్స్ వస్తూ ఉంటాయి, 4 to 5 colours.
Okay,
చూడండి క్లాత్ అయితే మనకి చాలా సాఫ్ట్గా ఉంటుంది, మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్స్ వస్తాయి ఇవన్నీ కూడా. అలా చూడండి డిజైన్స్ మనకి ఇందులో 5 డిజైన్స్ వచ్చినాయి, 5-6 డిజైన్స్ వచ్చినాయి అన్నమాట. ఇలా చూడండి, ఇదో కాంబినేషన్.
మంచి డార్క్ కాంబినేషన్స్తో వచ్చాయి ఇవి.
మరి ఇవన్నీ కూడా మనకి ట్రెడిషనల్ లుక్ వస్తుంది అంతా కూడా. డార్క్లో వచ్చేసి ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో మీకు ఎన్ని డిజైన్ చూపిస్తున్నానో అన్ని డిజైన్లోనే కలర్స్ ఉంటాయి మీకు. ఇలా ఇవన్నీ కూడా మనం సండే స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం, ఓన్లీ 2000 రూపీస్. చూడండి 2000లో మనకి ట్రెడిషనల్ లుక్ వస్తుంది మనకి కంచిపట్టులోనే ఇలా కాంట్రాస్ట్ కాంబినేషన్లో 2000 సార్.
2000 రూపీస్లో వస్తాయి.
అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లోనే ఉంటుంది సార్. సార్ కలర్స్ అన్ని చూడండి, ఇలా చూపిస్తాం మీకు. 5 5 కలర్స్ ఇస్తాం మీకు. 6 డిజైన్స్ చూపించిన 6 డిజైన్స్లో కూడా కలర్స్ ఉంటాయి అనమాట. ఇలా ఇది ఒక డిజైన్ చూపి ఇలా చూడండి, పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో గ్రీన్కి పింక్ కాంబినేషన్. ఇది సింగిల్ పీస్. ఈ డిజైన్ అయితే కలర్స్ లేదు మీకు, అది సింగిల్ పీస్ ఇచ్చిన శాంపిల్ కోసం వచ్చింది అది.
సింగిల్ వన్ ఇంకా. ఓకే
ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 2000లో.
ఓకే, 2000 రూపీస్లో వస్తాయి.
ఇందులోనే మనకి ఇదో వెరైటీ వచ్చింది, జస్ట్ మనకి ఒక 5 పీసెస్ వచ్చినాయి అనమాట. ఇలా చూడండి, ఇవి కూడా మనకి 2000లోనే ఇస్తున్నాం, శాంపిల్గా చేయించినాం అనమాట. ఇవి డిజైన్ చూడండి, ఇవన్నీ కూడా 2000లో ఇన్ని కలర్స్ ఉన్నాయి మనకి. 6 డిజైన్స్ వచ్చినాయి, 6 డిజైన్స్లో 5 కలర్స్ ఉంటాయి మీకు ఒక్కొక్కసారికి. ఇలా చూడండి,
నెక్స్ట్ చూద్దాం.
మనకి టిష్యూ పట్టులోనే మీనా వర్క్ వస్తుంది మొత్తం. ఇది కొత్త వెరైటీస్ వచ్చినాయి అనమాట మనకి సండే స్పెషల్గా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి మీకు లైట్ వెయిట్లో. ఇలా చూడండి క్లాత్ చూడండి మీకు చాలా లైట్ వెయిట్ ఉంటుంది క్లాత్. పళ్ళు కూడా మనకి మీటర్ పైన వస్తుంది మేడం. ఇలా బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
ఓకే.
ఇందులో ఏంటంటే డిజైన్స్తో పాటు కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా హైలైట్లో ఉంటాయి మీకు. ఇలా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ వర్క్ అంతా చూడండి. ఇదంతా మనకి మీనా వర్క్లో వస్తుంది మనకి. ఇలా ఇవన్నీ కూడా మీటర్ పైన వస్తుంది పళ్ళు. ఇది ఒక డిజైన్. ఇందులో ఏంటంటే మనకి డిజైన్స్ బాగా వచ్చింది మీకు. అన్ని కొత్త డిజైన్స్ మీకు. కలర్స్ అయితే మాత్రం టోటల్ ఫ్యాన్సీ కలర్స్ అండి. కాంబినేషన్స్ అన్నీ కూడా ఫ్యాన్సీ కాంబినేషన్స్ ఎక్కువ వస్తుంది. ఇది వచ్చాడు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి. ఇలా సేమ్ దాంట్లోనే కలర్ కాంబినేషన్. ఇందులో కూడా మనకి డిజైన్ 4 కలర్స్ వచ్చినాయి మనకి. ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫ్లో, ఈ సండే స్పెషల్ ఆఫ్లో 2300లో చూడండి. ఇలా మనకి ఈ డిజైన్లో కలర్స్ బాగా వచ్చినాయి. ఇలా ఫ్యాన్సీ కాంబినేషన్స్లో ఇలా ఇవన్నీ కూడా మనకి మీనా వర్క్ అనమాట. ఆల్ ఓవర్లో మీనా వర్క్ వస్తుంది. సారీ అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్మాల్ డిజైన్స్ వస్తుంది. ఇందులో బిగ్ ఫ్లవర్ వస్తుంది ఇలా. ఎందుకంటే మరీ మరీ చెప్తున్నా, మనకి షాప్కి వచ్చినప్పుడు ఆన్లైన్ యూట్యూబ్లో చూసి వచ్చామని కంపల్సరీ చెప్తే స్పెషల్ కౌంటర్లో చూపిస్తారు. మనకి రేట్స్ కూడా ఓన్లీ స్పెషల్గా ఇస్తాం. ఓన్లీ యూట్యూబ్ చూసి వచ్చిన వాళ్ళకి ఈ రేట్స్ ఉంటాయి అన్నమాట. కౌంటర్ స్పెషల్గా పెడతాం అనమాట ఇది. దానికోసం మరీ మరీ చెప్తున్నాం. డైరెక్ట్గా మనకి స్టోర్కి వస్తే ఈ వెరైటీస్ అన్నీ కూడా లైవ్లో చూసుకోవచ్చు. కలర్స్ కూడా బాగా తెలుస్తాయి మనకి ఫోన్లో కన్నా. చూడండి, ఇవన్నీ కూడా మనం 2300 ఇస్తున్నాం.
ఓకే.
అది కూడా మనకి సిబిఆర్లో Free Shipping అనేది కంపల్సరీ ఉంటుంది. చూడండి ఒకసారి కలర్స్ అన్ని చూపిస్తాం మీకు. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ డిజైన్స్ మీకు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి, కాంబినేషన్స్ బాగున్నాయి. ఇది చూడండి, ఇవన్నీ కూడా మనం 2300. మనకి ఈ డిజైన్లో 5 కలర్స్ వచ్చినాయి. డిజైన్ 5 కలర్స్ వచ్చినాయి, 4 5 అలా
కొన్నిట్లో వచ్చాయి, కొన్నిట్లో 2 3 అట్లా.
2 3 కలర్స్ ఉంటాయి. ఇది చూడండి, ఇవన్నీ కూడా మనం 2300. చూడండి చూడండి, ఇంకా కొత్త వెరైటీస్ ఇస్తున్నాం మీకు. సండే సండే అంటే స్పెషల్గా ఉంటాయి. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి మనకి. ఇందులో మనకి 3 డిజైన్స్ వచ్చినాయి మనకి. ఇవి చూడండి, టోటల్ డిఫరెంట్ డిజైన్స్. ఇది ఒక డిజైన్. ఈ డిజైన్ అన్నింటిలో కూడా కలర్స్ ఉన్నాయి మనకి. 7-8 కలర్స్ వచ్చినాయి ఒక్కో డిజైన్లో. ఇలా ఇది చూడండి, ఇందులోనే మనకి ఏంటంటే మనకి 7-8 కలర్స్ వచ్చినాయి సేమ్ డిజైన్లో. కొత్తగా చేసినాం అనమాట ఇవి డిజైన్స్ అన్ని కూడా. మన సిబిఆర్ అంటే ఓన్ వీవర్స్ కాబట్టి అన్ని డిజైన్స్ అన్ని కూడా కొత్త కొత్తగా ఇస్తాం ఎవ్రీ సండే కూడా. ఇది ఒక డిజైన్ చూడండి. ఇవన్నీ కూడా మనం స్పెషల్ ఆఫర్లో, ఈ సండే స్పెషల్ ఆఫర్లో ఓన్లీ 2400 ఇస్తున్నాం అనమాట. ఇలా చూడండి, అలా మనకి 3 డిజైన్స్ వచ్చినాయి. 3 డిజైన్స్లో కూడా కలర్స్ వచ్చినాయి అన్నమాట.
ఓకే,
కలర్స్ అయితే చాలా వచ్చినాయి ఇందులో. ఇలా చూడండి,
డిజైన్స్ కూడా బాగా వచ్చాయండి ఈసారి.
ఇవన్నీ కొత్త డిజైన్స్. మనకి నెక్స్ట్ వచ్చేది అన్ని పండుగలే ఉన్నాయి, ప్లస్ మ్యారేజ్ కూడా ఉన్నాయి. దానికోసం కొత్త కొత్త డిజైన్స్ అన్ని కూడా చేస్తున్నాం మనం ఓన్ వీవర్స్ కాబట్టి. ఇవన్నీ కొత్త డిజైన్స్ అన్ని కూడా మనం ఓన్గా తయారు చేస్తున్నాం మనం ఇవన్నీ కూడా. ఇది చూడండి, ఇవన్నీ కూడా మనం సండే స్పెషల్ ఆఫర్లో 2400లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది సిబిఆర్లో.
ఓకే,
అది చూడండి ఒకసారి కలర్స్ అన్ని వేస్తాం. ఈ డిజైన్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి మీకు.
అసలు మంచి కాంబినేషన్స్తో చాలా బాగా వచ్చాయండి.
ఇప్పుడు రన్నింగ్ మార్కెట్ అంతా ఏ కలరు ఏ కాంబినేషన్స్ నడుస్తున్నాయో అవి చూసే మనం నేస్తాం అనమాట సారీస్ అన్ని కూడా. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనం 2400లో. కాంబినేషన్ చూడండి ఎన్ని ఉన్నాయి మీకు. 3 డిజైన్స్ వచ్చినాయి. 3 డిజైన్స్లో కూడా 8-8 కలర్స్ వచ్చినాయి మీకు. ఇలా చూడండి, అన్ని ఫ్యాన్సీ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా మీకు. ఇవన్నీ కూడా మనం 2400లో.
ఓకే,
చూడండి, ఇంకా ఇంకా స్పెషల్ వచ్చినాయి. సండే అంటే మనకి ఇంకా కొత్త కొత్త వెరైటీస్ అన్నీ వస్తున్నాయి. ఈ సండే ఇంకా టోటల్ డిఫరెంట్ వెరైటీస్ అన్నీ కూడా. ఇలా చూడండి డిజైన్స్ కానీ, ఈ చూడండి కొంచెం మీడియం బార్డర్స్ వస్తాయి ఇందులో ఎక్కువ. ఇది ఒక డిజైన్ చూడండి, ఈక్వల్ బార్డర్ వచ్చింది ఇది.
డబుల్ బార్డర్తో వచ్చిందండి.
క్లాత్ షైనింగ్ కూడా చూడండి, మనకి ప్యూర్ పట్టులో ఉన్నట్టే ఉంటుంది మీకు. ఎందుకంటే మన ఓన్ వీవర్స్ కాబట్టి మనం స్పెషల్గా చేస్తాం అంతా. ఇలా కాంబినేషన్ చూడండి, డిజైన్స్ కానీ కాంబినేషన్స్ కానీ అన్నీ కూడా కొత్తగా ఉంటాయి మీకు ఇవన్నీ కూడా.
ఇది కూడా డబుల్ బార్డరే వచ్చినట్టు.
ఇది డబుల్ బార్డర్లో ఇది ఒక డిజైన్ వస్తుంది, కొంచెం షైనింగ్ ఎక్కువ వస్తుంది మనకి, గ్లాస్ టిష్యూ లాగా. ఇందులో వచ్చేసి మనకి 3 కలర్స్ వచ్చింది.
ఇది ఒక డిజైన్ వచ్చింది మీకు. కంపల్సరీ సిబిఆర్లో ఎవ్రీ సండే కొత్త కలెక్షన్ ఉంటుంది. అందులోకి ఈ సండే ఇంకా స్పెషలే మనకి అన్ని కొత్త కొత్త డిజైన్స్ వస్తున్నాయి. ఏ చీర ఓపెన్ చేసినా కూడా డిఫరెంట్ డిఫరెంట్గానే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం సండే స్పెషల్ ఆఫర్లో 2600కి ఇస్తున్నాం అనమాట.
ఓకే.
చూడండి ఎన్ని కొత్త డిజైన్స్ ఇస్తున్నాను. ఈ డిజైన్స్ అన్నింటిలో కూడా మనకి ఏంటంటే కలర్స్ తక్కువ వస్తాయి. నేను ఇందులో ఏంటంటే డిజైన్స్ ఎక్కువ ఇస్తాను, కలర్స్ తక్కువ వస్తాయి అనమాట. చూడండి, ఇది ఒకటి డిఫరెంట్గా వచ్చింది, ఈక్వల్ బార్డర్లో డబుల్ బార్డర్ ఈక్వల్ అనమాట. మంచి కాంబినేషన్. ఇవన్నీ కూడా 2600, 600.
2600.
అది కూడా మన దగ్గర సిబిఆర్లో ఎప్పుడు కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీకు వాట్సాప్ కాల్ చేయొచ్చు, వీడియో కాల్ చేసినా మా చూపిస్తారు మీకు. స్క్రీన్ షాట్ చేసి పెడితే మీకు అలా చూస్తారు. ఎందుకంటే డైరెక్ట్ దగ్గరలో ఉంటే ఏంటంటే స్టోర్కి వస్తే కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఎక్కువ చూసుకోవచ్చు మనం. ఇలా ఇదో చూడండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ చాలా వచ్చింది మీకు.
ఇది కూడా ఈక్వల్ బార్డరే.
ఇది కొత్త డిజైన్స్ అన్నీ కూడా, ఇదో వెరైటీ. ఇవన్నీ కూడా మనం 2600లో. వాళ్ళు డిజైన్స్కి వచ్చేసి 3 to 4 colours ఉంటాయి. కలర్స్ అన్నా తక్కువ ఉంటాయి మీకు. డిజైన్స్ అయితే చాలా ఇస్తున్నా చూడండి. ఇవన్నీ కూడా 2400, 600 సారీ. చూడండి ఇవన్నీ కూడా ఈ సండే స్పెషల్ అనుకోవచ్చు. అన్ని కొత్త డిజైన్స్ వచ్చినాయి మీకు. టోటల్ డిఫరెంట్ ఉన్నాయి అన్నీ కూడా. 2600లో మన కలెక్షన్ చూడండి ఎంత డిఫరెంట్ ఉందో అంత. ఇదంతా ట్రెడిషనల్ వస్తుంది అంతా కూడా. మనకి కంచిలోనే కుట్టు బార్డర్ అంటుంది.
ఓకే.
మీనా బుట్ట వచ్చేసి మనకి సేమ్ డిజైన్లో కలర్స్ అయితే చాలా వచ్చినాయి. ఇలా చూడండి, మనకి కొంచెం బార్డర్ కూడా ఫ్యాన్సీ బార్డర్ వచ్చి కటి బార్డర్ ప్లస్ డిజైనర్ బార్డర్ వస్తుంది. ఎందుకంటే మనకి కలర్స్ వచ్చినాయి సేమ్ డిజైన్లో. ఇవన్నీ కూడా కౌంటర్స్ కాంబినేషన్లో వస్తాయి.
ఓకే.
ఇలా చూడండి, కంచిలోనే మనకి కుట్టు బార్డర్ అనమాట ఇది. మనం యాక్చువల్గా ఇది మనకి 6000 7000 ఆ రేంజ్లో ఉంటాయి. మనం స్పెషల్గా మన యూట్యూబ్ కస్టమర్స్ అందరికీ కూడా స్పెషల్గా ఇవ్వాలని చెప్పేసి 2800లో ఇస్తున్నాం ఇది. చూడండి,
2800.
2800లో ఇస్తున్నాం అనమాట. ఇందులో ఏంటంటే కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా బ్రైట్ కలర్స్ వస్తాయి ఎక్కువ. Dark colours green, blue, green, red ఇట్లా ఈ కాంబినేషన్లో ఎక్కువ వస్తాయి మీకు ఇవన్నీ కూడా. సేమ్ డిజైన్లోనే కలర్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇది చూడండి, 2800లో మనం ఇంత కలెక్షన్ ఇస్తున్నాం. సేమ్ డిజైన్ చూడండి, కలర్ కాంబినేషన్స్ అయితే బాగుంటాయి. అలా.
ఇది డబుల్ షేడ్ వస్తుంది, కల్నత షేడ్లో. మనకి బుట్ట వచ్చేసి మీనా బుట్ట వస్తుంది అనమాట.
మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ ఇచ్చారండి. దీనికి గ్రీన్
ఎక్కువ గ్రీన్ కాంబినేషన్ వస్తాయి అనమాట ఇందులో.
చాలా బాగుంది.
ఇది కూడా బాగుంటుంది.
పికాక్ బ్లూ అంటాం కదా, అలా.
పికాక్ బ్లూకి మనకి పింక్ కాంబినేషన్. క్లాత్ చూడండి, మీకు లైట్ వెయిట్ అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది మీకు. ఇవన్నీ కూడా మనం 2800లో ఇస్తున్నాం స్పెషల్ ఆఫర్లో. ఒకసారి కలర్స్ చూడండి, ఇంకా కొన్ని కలర్స్ మీకు అన్నీ చూపిస్తున్నాం. ఇలా ఇందులోనే ఒక స్పెషల్గా వచ్చినాయి అనమాట. అన్ని గోల్డ్ బార్డర్లు చూపించినాయి కదా, ఇందులో ఒక 4-5 పీసెస్ స్పెషల్గా చేయించాం. సిల్వర్ వర్క్ ఇదంతా, బార్డర్ కానీ బాడీ వర్క్ కానీ సిల్వర్ సేమ్ డిజైన్లోని ఒక 4 కలర్స్ ఉన్నాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనం 2800లోని. ఇట్లా చూడండి, మనకి సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియాలో Free Shipping అన్నది ఉంటుంది. సార్ ఇందులో కలర్స్ వచ్చేసి మనకు ఒక 15 కలర్స్ వచ్చినాయి.
డార్క్ చార్ట్లో
సిల్వర్లో అయితే ఓన్లీ 4 కలర్సే వచ్చినాయి. మిగతా దాంట్లో అయితే మనకు ఒక 15 కలర్స్, అన్ని డార్క్ కలర్స్ ఉంటాయి అనమాట. ఇది మన కంచిపట్టులోనే కొంచెం ఆల్ ఓవర్ డిజైన్స్ వస్తుంది, కొంచెం లెంత్ బార్డర్ వస్తుంది ఇందులో. మనం స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం ఈ వెరైటీ. ఇలా చూడండి, కొంచెం లెంత్ బార్డర్ వస్తుంది బాగా. ఇందులో కూడా మనకి డిజైన్స్ బాగా వచ్చినాయి.
ఓకే, సో చాలా గ్రాండ్గా ఉన్నాయండి.
ఇది ఒక డిజైన్, గ్రాండ్గా ఉంటాయి, రేట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. సండే స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం మనం ఓన్లీ 1700లో, ఓన్లీ 1700లో ఇస్తున్నాం మనం.
1700 రూపీస్లో వస్తుంది.
చూడండి కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఇలా ఇవన్నీ కూడా ఓన్లీ 1700లో. డిజైన్స్ అయితే బాగా వచ్చినాయి మీకు.
సో ఇంత తక్కువ ప్రైస్లో ఎంత బెస్ట్ డిజైన్స్ చూడండి మీరే.
సిబిఆర్ అంటే ఓన్ వ్యూవర్స్ మేడం, కంపల్సరీ మన దగ్గర రేటు మార్కెట్లో ఎవరు ఇవ్వలేరు. సిబిఆర్ అంటే ఓన్ వ్యూవర్స్ కాబట్టి మనం ఓన్ తయారు కాబట్టి మనం ఈ రేట్లకి ఇవ్వగలుగుతున్నాం. అది కూడా మనకు ఆన్లైన్ చూసి వచ్చే వాళ్ళకి స్పెషల్గా ఇస్తున్నాం అనమాట ఈ రేట్స్. ఇలా చూసారా కలర్ కాంబినేషన్స్, ఇవన్నీ కూడా ఓన్లీ 1700.
ఓకే, 1700 రూపీస్లోనే వస్తాయండి ఈ శారీస్.
చూడండి మీకు బార్డర్ కానీ బ్రైడల్లో చూడొచ్చు మనం 15,000 20,000 ఆ రేంజ్లో మనకి కాంబినేషన్స్ ఈ బార్డర్స్ చూడొచ్చు అనమాట. మనం తక్కువలో తయారు చేస్తున్నాం, అదే రేట్లో మనం కస్టమర్స్ అందరికీ ఇవ్వాలని చెప్పేసి ఓన్ వ్యూవర్స్ కాబట్టి స్పెషల్గా చేస్తున్నాం అనమాట. ఇవన్నీ కూడా ఓన్లీ 1700లో. చూడండి డిజైన్ చూడండి, ఇంకా చాలా ఉన్నాయి.
ఇవే కాదు, మన దగ్గర ఏంటంటే ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. కంపల్సరీ నేను చెప్తా ఉంటా. స్టోర్కి వస్తే ఏంటంటే వీటితో పాటు చూసుకోవచ్చు. మన దగ్గర ఏంటంటే స్పెషల్గా ఫ్యాన్సీ వెరైటీస్ ఉంటాయి, పెట్టుబడి చీరలు ఉంటాయి, చాలా వెరైటీస్ ఉంటాయి. ఇలా చూడండి, మీకు ఓన్లీ 1700లో కలెక్షన్, డిజైన్స్ కూడా చూడండి. ఇలా
సో ఇంత తక్కువ ప్రైస్కి అయితే మీకు ఎక్కడా తీసుకోలేరండి, అది మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు.
మార్కెట్లో మీకు ఎక్కడ కూడా 3000 ప్లస్లో ఉంటాయి మనకి సారీస్. మన దగ్గర స్పెషల్గా ఓన్లీ 1700కే ఇస్తున్నాం ఇది. అట్లా సిబిఆర్లో ఎవ్రీ సండే స్పెషల్గా ఉంటుంది. ఈ సండే ఇంకా స్పెషల్గా ఉన్నాయి. మీకు కలెక్షన్ పరంగా చూస్తే అన్ని కొత్త వెరైటీస్ వచ్చినాయి. మీకు రేట్లు కూడా చాలా రీజనబుల్ అనమాట. ఎక్కడ ఇవ్వలేని రేటు మన దగ్గర ఉంటుంది ఓన్లీ 1700లో. చూడండి, అన్నీ కూడా మనం స్పెషల్ వెరైటీస్, మనకి కొత్త డిజైన్స్ అన్నీ చూపించినాం కదా. ఇందులోనే మనకి బ్రైడల్ కలెక్షన్ జస్ట్ శాంపిల్ చూపిస్తున్నాం మీకు. ఇవన్నీ సింగిల్ పీసెస్ ఉంటాయి. హ్యాండ్లూమ్ సిల్క్ మార్క్ ఉంటుంది మనకంతా కూడా.
Pure handlooms ఇంకా
Pure handloom, 100% handloom, single single sari ఉంటుంది. మీకు ఎన్ని డిజైన్స్ కావాలన్నా అన్ని డిజైన్స్ చూపిస్తాను ఇందులో. ఎందుకంటే ఈ శారీస్ తీసుకోవాలంటే కంపల్సరీ స్టోర్కి వస్తారు కాబట్టి జస్ట్ మీకు శాంపిల్ చూపిస్తున్నాను మీకు. అంటే మన ఓన్ వ్యూవర్స్ కాబట్టి number of saris, number of designs చూపిస్తాను ఇందులో. మీకు 1 గ్రామ్ 2 గ్రామ్ గోల్డ్లో ఇవన్నీ సిల్క్ మార్క్ జరీస్ అనమాట. దాంట్లోనే మనకి ఇలాగా ఫ్యాన్సీ కలర్స్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో ఇవన్నీ వెరైటీస్ మన దగ్గర 15,000 to 50,000 దాకా వెరైటీస్ ఎప్పుడూ ఉంటాయి. దీంట్లో బ్రైడల్ కలెక్షన్లో కూడా మన దగ్గర ఎప్పుడు కూడా స్పెషల్ ఆఫర్స్ ఉంటాయి. చూడండి కలెక్షన్ చూడండి, మంచి లైట్ ఎల్లో షేడ్లో. అట్లానే ఇప్పుడు రన్నింగ్ ఎక్కువ మనకి ఫేషియల్ షేడ్స్ కూడా బాగా రన్నింగ్ ఉన్నాయి.
చాలా రన్నింగ్ ఉంది ఇప్పుడైతే.
ఇందులో మీకు ఫేషియల్ షేడ్ అయితే మీకు ఒక 20 కలర్స్ ఇస్తాను స్పెషల్ అనమాట. మన దగ్గర ఫేషియల్ షేడ్లో అన్నీ కూడా మన దగ్గర చాలా స్పెషల్గా ఉంటాయి మన దగ్గర. చూడండి, ఇవన్నీ 15,000 నుంచి 50,000 దాకా వెరైటీస్ ఉంటాయి అనమాట. ఇలా షేడ్స్, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇలా చూడండి,
లైట్ పింక్ కి సీ గ్రీన్ షేడ్ లో అండి.
అలాగే ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో మనకి షేడ్స్ అన్ని కూడా చాలా వస్తాయి. మనకేంటంటే మనకి ఒక 10 ప్లస్లో మనకి ఎప్పుడైనా శారీ కొనాలంటే స్టోర్కే వస్తాం, ఆన్లైన్లో ఇవన్నీ చూడలేం.
వచ్చి డైరెక్ట్ గా చూసి తీసుకుంటాం.
అలా డైరెక్ట్ మన స్టోర్కి వస్తే ఏంటంటే నేను జస్ట్ శాంపిల్ కోసం వీడియోలో కొన్నే చూపించగలుగుతాను. అదే స్టోర్కి వస్తే ఏంటంటే number of saris, varieties, designs చాలా చూసుకోవచ్చు అనమాట. ఏ శారీ అయినా సరే సింగిల్ శారీ ఉంటుంది. సేమ్ డిజైన్లో ఇంకో కలర్ లేదంటే ఇవ్వలేను, ఎందుకంటే ఇది హ్యాండ్లూమ్ శారీ, సిల్క్ మార్క్ ఉంటుంది.
హ్యాండ్లూమ్స్ లో కాబట్టి
కంపల్సరీ హ్యాండ్లూమ్ అన్నప్పటికీ సింగిలే తయారవుతాయి మనకి.
సింగిల్ సింగిల్ ఎక్కువ ఉంటాయి అంతే.
ఇది చూడండి,
ఇప్పుడు ఏ ప్రైస్ నుంచి ఏ price range లో?
15,000 to 50,000 దాకా వెరైటీ చూపిస్తున్నాం మీకు.
15,000 to 50,000 వరకు.
50,000 దాకా ఉంటాయి బ్రైడల్ కలెక్షన్ అంతా కూడా. చూడండి, చాలా కలెక్షన్ ఉంది. దీంట్లో కూడా మనకి స్పెషల్ ఆఫర్ ఉంటుంది.
ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్లో ఉంటాయి చూడండి. మనకి ఇలా ఫేషియల్ షేల్ అయితే స్పెషల్గా మనకి 20 కలర్స్ వస్తాను. ఇవన్నీ కూడా మనకి స్టోర్కి వస్తే ఏంటంటే వెరైటీస్ ఎక్కువ చూసుకోవచ్చు. దీంతో పాటు ఇంకా ఫ్యాన్సీ వెరైటీస్, పెట్టుబడి చీరలు, ఆల్ వెరైటీస్ ఉంటాయి మన దగ్గర, అన్నీ చూసుకోవచ్చు.
ఇక వీడియో అయితే చూసారు కదండి, చాలా కొత్త కొత్త డిజైన్స్ అయితే వచ్చేసాయి ఈసారి. అది కూడా చాలా తక్కువ ప్రైస్ లోనే, అంటే 1600, 1800, 2000 ఇలాంటి ప్రైస్ లోనే బెస్ట్ వెరైటీస్ వచ్చాయి. తప్పకుండా మీకు నచ్చే ఉంటుంది వీడియో అని చెప్పి అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching.